Subscribe to our channel and press the bell icon for the latest updates.
నాగ్‌పూర్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన రెండో వన్డేలో భారత్ థ్రిల్లింగ్ విక్టరీని సొంతం చేసుకుంది. రెండు వందల యాభై ఒకటి పరుగుల లక్ష్యాన్ని కాపాడుకొని విజేతగా నిలిచింది. ఈ విజయంతో భారత్ రెండు సున్నా తేడాతో ఆధిక్యంలో నిలిచింది. కోహ్లీ సెంచరీ, విజయ్ శంకర్ ఆల్రౌండర్ ప్రదర్శనతో భారత్ గెలుపొందింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత ఆస్ట్రేలియాపై రెండు వందల యాభై ఒకటి పరుగుల లక్ష్యాన్ని భారత్ కాపాడుకోవడం ఇదే తొలిసారి. అంతేకాదు కోహ్లీ నాయకత్వంలో భారత్ కాపాడుకున్న అతి తక్కువ లక్ష్యం ఇదే కావడం గమనార్హం. వన్డేలో భారత్కు ఇది ఐదు వందల విజయం కావడం విశేషం. ఈ మ్యాచ్లో భారత్ విజయం సంగతి అటుంచితే ఆసీస్ను ఓ బ్యాడ్ సెంటిమెంట్ వెంటాడుతుంది. వన్డేల్లో Marcus Stoinis యాభై ప్లస్ స్కోర్ చేసిన ప్రతిసారి Australia ఓటమి చవిచూసింది. రెండు వేల పదిహేడులో న్యూజిలాండ్పై స్టోయినిస్ నూట నలభై ఆరు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఆ మ్యాచ్లో కంగారూలు ఓడారు. అదే ఏడాది భారత్పై అరవై రెండు పరుగులతో నాటౌట్గా నిలవగా ఆ మ్యాచ్లోనూ ఆసీస్ ఓడింది. గత ఏడాది ఇంగ్లాండ్పై అరవై, యాభై ఆరు, ఎనభై ఏడు చొప్పున పరుగులు చేశాడు. అన్ని మ్యాచ్ల్లోనూ Australia ఓటమి పాలైంది. గత ఏడాది దక్షిణాఫ్రికాపై స్టోయినిస్ అరవై మూడు పరుగులు చేసిన సందర్భంలోనూ అదే ఫలితం వచ్చింది. నాగ్పూర్లో యాభై రెండు పరుగులు చేసి చివరి వరకు గెలుపు కోసం పోరాడాడు. కానీ విజయ్ శంకర్ బౌలింగ్లో ఎల్బీగా వెనుదిరగడంతో మ్యాచ్ ఆసీస్ చేజారింది. పాపం స్టోయినిస్ హాఫ్ సెంచరీ చేసినా ఫలితం లేకపోయింది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.